మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఇవాళ నేను ఏంటంటే పెసరపప్పు బీరకాయ కూర వండడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇదిగో కుక్కర్ తీసుకున్నాను. అందులో కొంచెం పెసరపప్పు, ఒక అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. పప్పు తక్కువ వేసుకుని బీరకాయలు ఎక్కువ వేస్తాను. శుభ్రంగా కడుక్కుని అందులో 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వేసుకుని ఇంకా బీరకాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కుని కడిగి ముక్కలు కోసుకుని అందులో వేసాను. బీరకాయ ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అలాగే చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులోనే, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇగో టమాటాలు, టమాటాల్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, స్కిన్ బాగుంటుంది అన్నమాట. దీన్ని కూడా కుక్కర్లో వేసి మూత పెట్టుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని 2 విజిల్స్ రానిచ్చాను. రానిచ్చి ఇదిగో ఉడికిపోయింది చూడండి. నేను వేసిన తక్కువే వాటరు, ఇది మాత్రం బీరకాయ కదా వాటర్ ఊరిపోయింది అనమాట. నేను ఒక గ్లాస్ నీళ్ళే వేసాను, టమాటాల్లోనే వాటర్ ఉంటుంది. ఇవి ట్రై చేశాను కానీ నలగట్లేదు అసలు. కొంచెం పక్కకి తీస్తే ఇంక ఇలా కాదని ఒక అప్పక ఉంటుంది కదా, దాంట్లో వేసేసి వాటర్ అంతా తీసేసి దీన్ని స్మాష్ చేస్తే ఈజీగా అయిపోతుంది కదా, అందుకని ఇలా వేసాను. My dear friends, మీకు నేను మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను, ఎందుకంటే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను బాధల నుంచి, అంటే నా మానసిక వ్యధ నుంచి ఇంచుమించు బయటకు వచ్చేసాను. వీడియోలు అయితే చేస్తున్నాను. మీ కామెంట్స్ చూసేసరికి ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ. అవి అందరూ మా చుట్టాలు అందరూ కూడా నన్ను బాగా మెచ్చుకునేవారు. దాంతో నేను ఇవి ఇలాగే చేయటం అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి నాకు. కానీ హెల్త్ అయితే నాకు బాగానే ఉంటుంది. మీరందరూ కూడా ఇలాగే ఉండాలనే ఉద్దేశంతో కొంత నేను ఇవన్నీ స్టార్ట్ చేశాను, పెడుతున్నాను పోస్టులు అవిని. ప్లస్ మీరు కూడా చేసుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కంపల్సరీ ఇలా చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. ఇంకొక సాల్ట్ కూడా వేసాను. బాణలు పెట్టుకొని కొంచెం మళ్ళీ వెన్న వేసుకుని పెట్టుకుంటాను. నెయ్యి వేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది కదా. తాలింపు సరుకులు వేసుకుని కాస్త వేయించుకోవాలి. వెన్న ఏంటంటే ఎక్కువ కాలుష్యం ఉండటం వల్ల ఎముక బలం కూడా ఉంటుంది. ఇగో బచ్చలి కూర కూడా కొద్దిగా వేస్తానని చెప్పాను కదా. నేను ప్రతిరోజు 4 ఆకులు వేస్తాను. బయట ఆకుకూరలు తక్కువ వాడతాను. ఇదిగో తులసాకు కూడా వేస్తాను. ఇదేంటంటే కొంచెం వైరస్ని చంపుతుంది కాబట్టి మనం ఎన్నో టాక్సిన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి పొట్టలోకి, అవన్నిటిని కొంచెం కంట్రోల్ చేస్తుంది అనమాట తులసి. పర్వాలేదు, వేరుగా అంటే మనం పూజించే మొక్క కాకుండా వేరే మొక్క పెట్టుకుని అది వేస్తాను అనమాట. ఇంకో తులసి కూడా వేసేసాను. ఫ్రెండ్స్, అదే మరీ మరీ మీకు మళ్ళీ మళ్ళీ thanks అయితే చెప్తున్నాను. ఇదిగో నేను కొత్తిమీర కూడా పెంచుకుంటాను అన్నానుగా, అది కోసుకుని వేసుకుంటాను అనమాట. ఇలాంటి తొట్టులు 3 ఉన్నాయి. 1 by 1 1 by 1 నేను వేసుకుంటాను. అయిపోయేసరికి మళ్ళీ విత్తనాలు వేసుకుంటాను. ఇదైతే చాలా బాగుంటుంది నాకు.
అంటే బయటవి తెచ్చుకోవాలి అనే ఫీలింగు, అంటే అవి అందులో మందులు కొట్టేస్తారని ఇది ఉండదనమాట. లాస్ట్లో పచ్చిమిరపకాయలు వేస్తాను. ఫస్ట్లో వేయను, ఎక్కువ కారం అయిపోతుందని. ఇవి తినేటప్పుడు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం పప్పు వేసుకుని కాసేపు అది ఉడకనిస్తే, మనం ఆకులు వేసాం కదా, అవి అందులో కూడా ఏమన్నా టాక్సిన్స్ లాంటివి ఉంటే అందులో ఉడకటం వల్ల అవి నశిస్తాయి కదా. అందుకని కొంచెం పప్పు ఉడకనిచ్చి ఆ తర్వాత మొత్తం పప్పు వేసేస్తాను అనమాట. ఇదైతే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందులోకి వెన్నేసి తాలింపు పెట్టాం కదా, మీరు కూడా వెన్నేసుకు తాలింపు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంగళం, నిత్య శుభమంగళం.